హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు షీ నీడ్స్లో ఉన్నానండి. She needs అంటే తెలిసిందే కదా, మంచి పార్టీ వేర్ శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ పెట్టింది పేరు. ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి చాలా వరకు చీరలన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. టెన్ పర్సెంట్ నుంచి మొదలు పెడితే అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు సేల్లో అయితే చీరలు ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే సపరేట్ సెక్షన్ ఉంటుంది, అక్కడ కొన్ని వెరైటీస్ అన్నీ కూడా ఆఫర్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే ఏంటంటే సింగిల్ సింగిల్ మాత్రమే ఉంటాయి. క్యాట్లాగ్లో కొన్ని కలర్స్ కానీ కొన్ని డిజైన్స్ కానీ ఉంటాయి కదా, అలాంటి పార్టీ వేర్ చీరలన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లో మనం తీసేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, కానీ మనకి స్టోర్లో క్రౌడ్ లేకపోతే కొంచెం ఫ్రీగా ఉంటే మాత్రం ఆన్లైన్ చేస్తారు. కానీ మీరు నైంటీ నైన్ పర్సెంట్ స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేసేసేయండి. మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ స్టోర్ మనకి Kothapet Sri Lakshmi White House shopping complex ఉంటుంది కదా, దాంట్లోనే మనకి she needs అయితే ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి కొత్తగా లేటెస్ట్ డిజైన్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ఇదండి.
ఇది బనారస్ జార్జెట్ మేడం.
ఓకే, సో ఇదంతా కూడా వీవింగ్ అండి. మనకు కనపడేదంతా కూడా వీవింగ్లోనే అనమాట. మనకి ఇక్కడ బార్డర్లో కూడా గోటాపట్టి బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇవన్నీ ఇప్పుడు ఆఫర్లో ఉన్నటువంటి వెరైటీస్ చూపిస్తున్నాను. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే ఉంటుంది. సో చీర అంతా ఇట్లా బూటీస్ అయితే వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ ఇది ఆ బ్లౌజ్.
ఇది ఇది చెక్స్
ఒక్క నిమిషం ఇలా చూద్దాం, ఇట్లా పెట్టుకోండి. అసలు చూసారా, బ్లౌజ్కి కూడా రెండు వైపులా వీవింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ విత్ హ్యాండ్ పర్పస్ కూడా. అసలు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఏంటో చూడాలి. యాక్చువల్గా ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్, అది కూడా ఆఫర్ ప్రైజే. కానీ ఇప్పుడైతే ఇంకా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తున్నారు. జస్ట్ సెవెన్ సెవెంటీ రూపీస్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిలే ఉంటాయి. మీరు చాలా ఫాస్ట్గా స్టోర్కి అయితే రావాలి. ఏడు వందల డెబ్బై రూపాయలు ఇది. ఇట్లా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. తెలుసు కదా మనకి మంచి క్యాటలాగ్ వెరైటీ డోలా ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి అంటే వాషబుల్ అనమాట. మనకి వాష్ చేస్తే ప్రింట్స్ పోవడం అలాంటిది ఏమీ ఉండదు. ఫస్ట్ క్వాలిటీలో వచ్చినటువంటి వెరైటీ. బ్లౌజ్ చూడండి ఏ విధంగా అయితే ఇస్తారు. మైకా ప్రింట్స్ అంటాం కదండి అది.
బ్లౌజ్
కానీ ఇవి ప్రింట్స్ ఏమీ పోవు. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లోనే ఇస్తున్నారు. ఒకసారి దీని ప్రైస్ చెప్తాను. ఇక డిస్కౌంట్ తర్వాత అండి సెవెన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. Just seven eighty five rupees. ఈ ప్రైస్కి అయితే ఎక్కడ రాదు. కాకపోతే సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్లో ఇస్తున్నారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. మీకు ఒక్కొక్క చీరది క్లియర్గా ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. సో ఇంకా ఆ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్. ఇది ఆఫర్ కాబట్టి మీరు స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఆన్లైన్ కన్నా కూడా. ఇది మంచి క్యాట్లాగ్ చందేరి వెరైటీ అండి. ఆఫీస్ వేర్కి అట్లాగా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, చీర అంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో, ఇది వీవింగ్లో వచ్చినటువంటి బార్డర్.
ఇది బ్లౌజ్. ఇట్లా ప్రైస్ చూద్దాం. ఇది కూడా జస్ట్ సెవెన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తుందండి డిస్కౌంట్ తర్వాత ఈ ప్రైస్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా చాలా మందికి ఐడియానే ఉండుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్నే. ఇలా చూడండి, మొత్తం బూటా వెరైటీతో పాటు డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది. వీవింగ్ బార్డర్, పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అయితే ఉంది. ఇది పళ్ళు. దీనిలో కూడా ఏంటంటే ఇట్లాగా చిన్నగా ఫ్లవర్ ప్రింట్లో బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ దీని ప్రైస్ డిస్కౌంట్ తర్వాత నైన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. థర్టీన్ థర్టీ ఫైవ్ ఉంది, డిస్కౌంట్ తర్వాత నైన్ థర్టీ ఫైవ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఫ్యాబ్రిక్స్ అన్నీ వేరువేరుగా ఉంటాయి, ప్రైజెస్ అన్నీ వేరువేరుగా ఉంటాయి. నేనైతే క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేస్తాను, మీకు ఈజీ అయిపోతుంది. ఇది బాగుంది కదండి. ఏంటి ఇది ఫ్యాబ్రిక్ మనకి మోంగా క్రేప్ అలా ఉంది కదా.
ముంగా క్రేప్ మేడం.
ఎలిఫెంట్స్ చూసారా, ఇట్లాగా వీవింగ్లో చాలా కొత్తగా ఇచ్చారండి. ఇదంతా లావెండర్ కలర్ బార్డర్ చూసారు కదా ఈ విధంగా. దీని ప్రైస్ చాలా తక్కువ అండి, అసలు థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత థౌజండ్ ట్వంటీ ఫైవ్. బ్లౌజ్ కూడా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు with border. Okay, next online కన్నా కూడా మీరు స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. She needs white house కొత్తపేటలో అండి, శ్రీలక్ష్మి వైట్ హౌస్. బెనారసి ఫ్యాబ్రిక్లో మరో డిజైన్ అనమాట, గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి thousand fifty rupees after discount. Blouse కూడా బ్రొకేట్లోనే ఇస్తారు. ఇట్లా మీ స్టోర్కి వస్తే ఏంటంటే మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా చీరలు ఉన్నాయి ఆఫర్లో, అలా కూడా మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది. టెన్ పర్సెంట్ నుంచి మొదలు పెడితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్లో చీరలు అయితే ఉన్నాయి. బాందిని అండి, ఇది ఇప్పుడు రన్నింగ్ వెరైటీయే, మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది కదా. విత్ వర్క్తో ఇచ్చారు. అండ్ ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, ఫోర్టీన్ ఫిఫ్టీ Fourteen ఫిఫ్టీకి వస్తుందండి ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత.
Fourteen fifty.
నెక్స్ట్ ఎందుకంటే డిస్కౌంట్లో ఆఫర్లో చీరలు కాబట్టి ఆన్లైన్లో అంత సర్వీస్ ఇవ్వలేము అని చెప్పారు. కొంచెం ఫ్రీగా ఉంటే ఆన్లైన్ ఇస్తారు, కాకపోతే షాప్లో కూడా జనాలు ఎక్కువగా ఉంటే మాత్రం ఆన్లైన్ కొంచెం కష్టం. స్టోర్ విజిట్కే మీరు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఈ చీర చూసారు కదా, కోటా కదండి fabric, Kota with Kanchi borders, rich pallu వచ్చింది.
Kota silk madam.
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, సెవెన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అన్నీ సింగిల్ సింగిల్ ఉన్నాయి.
ఎంత? అది సెవెన్ సెవెంటీ ఫైవ్ మేడం.
ఇదా బాగుంది కదా, ఆల్ ఓవర్ ఇచ్చారండి వీవింగ్ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్లో ఉంది.
ఇది కంప్యూటర్
ప్రైస్ చూద్దాం ఎంత బాగుందండి. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత థౌజండ్ టెన్ మాత్రమే, ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉందండి ఈ చీర ప్రైస్. డిస్కౌంట్ తర్వాత మాత్రం థౌజండ్ టెన్ ఓన్లీ. ఇది బ్లౌజ్ దీనికి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఈ చీర కూడా ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి చీరలే అండి ఇవన్నీ కూడా. సో చూసారు కదా, ఇదంతా వీవింగ్లోనే వచ్చేస్తుంది. ఇది ట్వెల్త్ ట్వెల్వ్ థర్టీ రూపీస్కి వస్తుందండి ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత ట్వెల్వ్ థర్టీ. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇలా చూడండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇలా చూడండి, చిన్న బార్డర్తో ఆల్ ఓవర్ వీవింగ్లో ఉన్నటువంటి చీరలండి, బెనారసీ మెటీరియల్. ఈ చీర ప్రైస్ చూద్దాం ఒకసారి. Nineteen sixty rupees, two thousand eight hundred ఉందండి, నైన్టీన్ సిక్స్టీ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా బెనారసీ ఆల్ ఓవర్ వీవింగ్లో ఉన్నటువంటి చీరలు. అండ్ ఇక్కడ వీవింగ్ బార్డరే. దీని ప్రైస్ చూద్దాం, ఎయిట్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తుందండి ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత. చిన్న బూటా స్టైల్లో ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు. సో స్టోర్ విజిట్ చేస్తేనే బెటర్ అండి, ఆన్లైన్ అయితే కొంచెం తక్కువే అని చెప్పాలి. స్టోర్ విజిట్కే మీరు ట్రై చేయండి. అండ్ ఈ చీర కూడా ప్రైస్ ఇది టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇచ్చారు. యాక్చువల్గా అయితే ఇది థౌజండ్ ఎయిటీ ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, బెనారస్ జార్జెట్ ఇది. దీని ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇలా చూడండి, మరో వెరైటీ ఇది. ఇదంతా కూడా వీవింగ్లోనే ఇచ్చారు. ట్వెల్వ్ సిక్స్టీ అండి, డిస్కౌంట్ తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్. దీనికి ఇది బ్లౌజ్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇందాక రెడ్ కలర్లో ఒక శారీ చూసాం కదండి, సేమ్ దాంట్లోదే మంచి బ్లూ కలర్లో ఉంది.
బ్లూ, అదే మోడల్లో బ్లూ.
ఇది చీర ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో ఉంది చూడండి. అండ్ దీని price eight eighty five only, discount తర్వాత.
బెనారస్ జార్జెట్, మంచి navy blue with pink colour combination, మొత్తం బూటా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ అండి. డిస్కౌంట్ తర్వాత థర్టీన్ ఎయిటీలో వస్తుంది. మరో చీర చూద్దాం. ఈ చీర కూడా బెనారస్ జార్జెటే, సెల్ఫ్లో కాంట్రాస్టేలండి. మెజంతా పింక్ షేడ్లో వచ్చింది. మనకి బార్డర్ ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు విత్ బార్డర్. ఒక్క నిమిషం. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అండి. నెక్స్ట్ చూడండి, ఇది కూడా బెనారస్ ఫ్యాన్సీ అనమాట. అండ్ దీని ప్రైస్ థౌజండ్ ట్వంటీ ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. తర్వాత మంచి ప్యారెట్ గ్రీన్ చూడండి ఒకసారి చీర ఎంత బాగుందో. ఆల్ ఓవర్లోనే వచ్చింది చీర. వీవింగ్ మొత్తం ఇక్కత్ స్టైల్ వీవింగ్ అయితే ఉంది. చీర అంతా ఇట్లాగే ఉంటుంది. మీ వైపు ప్రైస్ ఉన్నట్టు చూడరా. ప్రైస్
ఇక్కడ thousand eighty.
Thousand eighty, thousand ఎయిటీలో వస్తుంది. నేవీ బ్లూ కలర్ అండి. ఇలా కాంట్రాస్ట్ మెహందీ మ్యాచింగ్లో ఉంది. బార్డర్ అంతా కూడా gap border. Twelve twenty five రూపీస్లో వస్తుందండి. యాక్చువల్గా సెవెంటీన్ ఫిఫ్టీ ఉంది, ఇప్పుడు ట్వెల్వ్ ట్వంటీలో వస్తుంది. సో ఇది కూడా మొత్తం వీవింగ్లోనే చందేరి ఫ్యాబ్రిక్, మొత్తం వీవింగ్, కంచి బార్డర్. ప్రైస్ చూద్దాం. దీని ప్రైస్ మెన్షన్ చేయలేదా అటువైపు ఏమో. ఎంత ఇది? Nine forty five Nine forty ఫైవ్లోనే వచ్చేస్తుంది.
Nine forty.
ఇంకొక వెరైటీ చూడండి, చి బాటిల్ గ్రీన్ సిల్వర్ జరీ, మొత్తం కూడా మనకి డాలర్ బూటా అంటాం కదా, అట్లా ఇచ్చారు. ఇదంతా థర్టీన్ సెవెంటీ ఫైవ్కి వస్తుందండి డిస్కౌంట్ తర్వాత. నెక్స్ట్ చూసేసేయండి, మంచి navy blue and red colour మ్యాచింగ్లో అండి. మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న డాలర్ బూటా ఇచ్చారు. ఇది కూడా బెనారసీ క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ డిస్కౌంట్ ఇదైతే యాక్చువల్గా నైన్టీన్ సిక్స్టీ రూపీస్. మీకు ఇక్కడ మెయిన్ ప్రైస్ తెలుస్తుంది కదా. ఇప్పుడు డిస్కౌంట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, లెవెన్ ఎయిటీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా చాలా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా బాగుంది చూడండి. అంటే మనకి ప్యూర్ క్వాలిటీలో డోలా ఫ్యాబ్రిక్, ఇక్కడ పైపింగ్ బార్డర్ కూడా ఇచ్చారు. ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ కూడా త్రీ డి ప్రింట్స్ అంటాం చూడండి, అట్లాగే ఇచ్చారు. దీని ప్రైస్ చూద్దాం. ఎంత తక్కువ ప్రైస్ చూసారా, two thousand two fifty rupees ఉంది. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత twelve thirty rupees, forty percent డిస్కౌంట్తో తీసుకోవచ్చు, ట్వెల్వ్ థర్టీ.
ఇలా చూసారా, ఇదొక ప్యాటర్న్. దీని ప్రైస్ చూద్దాం. ఎయిట్ ఫార్టీకి వస్తుంది. సూపర్ అసలు. ఎయిట్ ఫార్టీ రూపీస్లో ఇంత మంచి చీర. అండ్ మీరైతే తప్పనిసరిగా స్టోర్ విజిట్ మాత్రం చేయండి. బాటిల్ గ్రీన్ చూసారా, కొంచెం టైం ఉంటే మీకు ఆన్లైన్ ఇస్తారు. ఇది ట్వెల్వ్ ట్వంటీ రూపీస్ అండి, డిస్కౌంట్ తర్వాత ట్వెల్వ్ ట్వంటీ. యాక్చువల్గా అయితే టూ థౌజండ్ చేంజ్ ఉంది, ఇప్పుడు డిస్కౌంట్ కాబట్టి ట్వెల్వ్ ట్వంటీ. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్లో వచ్చింది ఇట్లా. ఇంకో చీర చూద్దాం. ఇది కూడా మంచి క్యాటలాగ్ వెరైటీ. ఇలా చూద్దాం, మొత్తం ఇక్కత్ ప్యాటర్న్. ఇది క్లాత్లోనే వీవింగ్ వచ్చేస్తుందండి. బార్డర్ ఈ విధంగా వచ్చింది. ఇదంతా కూడా పళ్ళు అండ్ బ్లా. ప్రైస్ చూసారా, ఇది థౌజండ్ ఫార్టీ, డిస్కౌంట్ తర్వాత థౌజండ్ ఫార్టీకి వస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. జార్జెటా. ఇలా చూడండి, ఇదంతా వీవింగ్లోనే మంచి రెడ్ కలర్, బ్లౌజ్ గ్రీన్ ఇచ్చారు. కూడా చాలా తక్కువ ప్రైస్కే వస్తుందండి మనకి, ట్వెల్వ్ ట్వంటీ రూపీస్కే వచ్చేస్తుంది. టూ థౌజండ్ చేంజ్ ఉంది ఇది. నెక్స్ట్ ఇలా చూడండి, గ్రీన్ అండ్ మెరూన్ ఎంత బాగుందో చూసారా, మొత్తం బూటా. ఒకసారి పైన వైపు బార్డర్ కూడా చూపించారా? ఇలా చూడండి, చీర అంతా కూడా బూటాస్ వచ్చేసి పైన వైపు చిన్న బార్డర్. దీని ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి డిస్కౌంట్ తర్వాత. ఇలా మంచి మంచి ఫ్యాన్సీ చీరలు, పార్టీ వేర్ చీరలు అన్నీ కూడా డిస్కౌంట్లో అయితే పెట్టారు. She needs తెలిసిందే కదండి, మంచి డిజైనర్ శారీస్ అయితే ఉంటాయి. సూపర్ ఉంది కదా ఈ చీర. అండ్ బిగ్ బార్డర్, లైట్ ఎల్లోకి మంచి బ్రౌన్ మ్యాచింగ్. ఇది ప్రైస్ ఫోర్టీన్ థర్టీ మాత్రమే, టూ థౌజండ్ త్రీ ఎయిటీ ఉందండి. డిస్కౌంట్ పోను మనకి ఫోర్టీన్ థర్టీ రూపీస్లో వస్తుంది. మంచి pink, pink and navy blue చూడండి ఎంత బాగుందో ఇది కూడా. ప్రైస్ అయితే twelve twenty five, twelve twenty ఫైవ్లో వస్తుంది. నెక్స్ట్ పీస్ చూద్దాం, దీంట్లోదే అనుకుంటా.
Twenty last.
ఆనంద బ్లూ గ్యాప్ బోర్డర్ చూడండి, క్రిపో డిజైన్ ఆల్ ఓవర్ వీవింగ్లో. ప్రైస్ చూద్దాం, twelve twenty five, twelve twenty five discount తర్వాత. సేమ్ అండి, ఇందులోనే మరో కలర్ గ్రీన్ కలర్ ఇచ్చారు. సేమ్ ప్రైస్ ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్లో. ఈ దీంట్లో మాత్రం ఒక త్రీ కలర్స్ వచ్చాయి.
ఇలాంటి చీర రెడ్లో చూసాం కదా ఇందాక, ఇది కూడా ట్వెల్వ్ ట్వంటీలో వస్తుందండి ఈ చీర. రెడ్లో చూసాము, ఇప్పుడు నవీ బ్లూలో మరో కలర్ వచ్చింది. Twelve twenty only.
Blouse super ఉంటుంది మేడం.
అవును, కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది చూడండి, కాంట్రాస్ట్ పింక్. ఇలా మీరు స్టోర్కి వస్తే ఇట్లాంటివన్నీ పిక్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం మంచి మంచి పీసెస్ ఉన్నాయి, మనకి నచ్చింది తీసుకుంటాం కదా స్టోర్కి వస్తే. అలా టిష్యూలో చూడండి, టిష్యూ విత్ వీవింగ్ అనమాట, బాగుంది. Yellow and sea green. ఇది డిస్కౌంట్ తర్వాత చాలా తక్కువ, ఎయిట్ థర్టీ ఫైవ్, చాలా తక్కువ అండి ఈ ప్రైస్ అయితే. నెక్స్ట్ చూద్దాం. సో ఇప్పుడు మనకి ఏంటంటే బిన్నీ క్రేప్ లాంటి మెటీరియల్స్ చూస్తున్నాం కదా, వాటిల్లో వచ్చింది. అండ్ ఇక్కడ సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుందండి ఇది. ఇప్పుడు టూ థౌజండ్ వన్ ట్వంటీ ఉంది, అలాంటిది ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి, అఫీషియల్ పర్పస్ అయితే సూపర్ ఉంటుందండి. మొత్తం కూడా ఇది క్లాత్లోనే వీవింగ్ లాగా ఇచ్చారు, ఇక్కత్ ప్యాటర్న్, టిష్యూ బార్డర్. అసలు దీనికి డిస్కౌంట్ ఏంటో చూద్దాం. యాక్చువల్గా ఫోర్టీన్ థర్టీ రూపీస్ అండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. డిస్కౌంట్ తర్వాత థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు ఈ చీరని. ఇలాంటివి స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా all over brocade type weaving, equal borders అండి. ఇది ప్రైస్ ట్వెల్వ్ ట్వెల్వ్ సిక్స్టీ ఉంది. డిస్కౌంట్ తర్వాత థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, ఎయిట్ ఎయిటీ ఫైవ్ మాత్రమే. మంచి గ్రీన్ చూద్దాం. అసలు వస్తే ఒక సెక్షన్లో మనకి ఇట్లా డిస్కౌంట్లో ఆఫర్లో ఏవి చీరలు ఉన్నాయో అవన్నీ సెపరేట్గా పెట్టారు. ఇంకా మీరు ఏది కావాలన్నా అక్కడి నుంచి పిక్ చేసుకోవచ్చు. టెన్ పర్సెంట్ నుంచి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఈ చీర చూడండి, చక్కగా రెండు వైపులా ఈక్వల్ బార్డర్, ఇక్కడ మంచిగా జరీ లైన్ షైనింగ్తో కనబడుతుంది చూసారు. ఇలా దీని బ్లౌజ్ చాలా బాగుంది. ఇదండి అలో బ్రొకేడ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్ ఉంది చీర మాత్రం, కాకపోతే సింగిల్ సింగిల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత థౌజండ్ ఫార్టీలో ఇస్తున్నారు. ఇది చూడండి, సాఫ్టీ అంటాం కదా, మనకి ఫస్ట్ క్వాలిటీలో అండి. ఇదంతా వీవింగ్. అండ్ ప్రైస్ చూద్దాం, ఇక్కడే ఉంది ప్రైస్. ప్రైస్ డిస్కౌంట్ తర్వాత సెవెన్ థర్టీ ఫైవ్ ఇది,
Seven thirty five.
Just seven thirty five మాత్రమే. ఏంటంటే మనకి చీర పైన ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు అని ట్యాగ్ అంతా క్లియర్గా వేసి ఉంటుంది, ఎంఆర్పి ఏంటి, డిస్కౌంట్ ఎంత ఇస్తున్నారు అని. సో దాన్ని బట్టి మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు.
చీర అయితే సూపర్ ఉందండి. మనకి ప్యూర్ క్వాలిటీలో మూంగా క్రేప్ శారీస్ చూస్తాము, వాటిల్లోదే ఇది ఒక పీస్ వచ్చింది ఇక్కడ. Bandhani Kalamkari design, weaving border, blouse కూడా ఫుల్ బూటాతో వచ్చేసింది. సింగిలే ఉంది చీర అయితే. యాక్చువల్గా వీటి ప్రైస్ తెలిసే ఉంటుంది మీకు, టూ టూ ఫోర్ జీరో అండి ప్రైస్, సేల్ చేసే ప్రైస్. బట్ ఇప్పుడు డిస్కౌంట్ కాబట్టి ఫిఫ్టీన్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారు, జస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీ. కాకపోతే సింగిలే ఉంటాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. స్టోర్కి రావాలి, కుదిరితే వీలుంటే ఆన్లైన్ చేస్తారు, కాకపోతే మెయిన్ మాత్రం స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత ఇది చూడండి, సో మనకి సాఫ్ట్ జ్యూట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది, ఖాదీ జ్యూట్ అంటాం కదా అట్లాగా. ఇది ఫిఫ్టీన్ ఫార్టీ ఉందండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కదా, థౌజండ్ ఎయిటీలో వస్తుంది. నెక్స్ట్ వన్ ఇంకా చూద్దాం. సాఫ్టీలో డిజిటల్ ప్రింట్తో పాటుగా వీవింగ్ ఇచ్చినటువంటి చీర, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈ చీర ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Eleven sixty. వీళ్ళు సేల్ చేసే ప్రైజే చాలా తక్కువ, లెవెన్ సిక్స్టీ అండి. ఇప్పుడు డిస్కౌంట్ కాబట్టి eight hundred and fifteen rupees, eight one ఫైవ్కి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా ఉంటుంది. మీకు అక్కడ ఆ సెక్షన్లో చూస్తే ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఒకసారి స్టోర్కి అయితే మస్ట్ విజిట్ చేయండి మన షీ నీడ్స్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.